ఇలాగ ఆయన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇదే నాకు ఇప్పటికీ అర్థం కాదు. భక్తులు అంటారు, అభిమానులు అంటారు, అసలు మనిషిని ఇబ్బంది పెడతారు, వద్దంటే మానరు. ఇప్పుడు నీకు నేను భక్తున్నా, నాకు నువ్వు భక్తుడువా నాకు అర్థం కావట్లా. నేను గురువుని, నువ్వు అభిమానమైతే నేను చెప్పినట్టు నువ్వు వినాలి కదా, వినడం ఇంకా పట్టుదల పట్టు కూర్చుంటాడు. పైగా అభిమానం అంటాడు. ఇది అహంకారం, అది అభిమానం కాదు. అది మనం వచ్చాం, మనం పెడతాం, ఆయన్ని ఇబ్బంది పెట్టేందుకు ఆయనతో తిరిగితే నువ్వు ఎవరితో తిరిగినా ఒకటేనమ్మా నీకు జ్ఞానం రానప్పుడు. జ్ఞానం అనేది ఎప్పుడు, మోక్షం అనేది ఎప్పుడు ఒక స్కీము కాదు. వీరితో పాటుగా ఒకరి సభ్యులను చేర్పిస్తే ఐదుగురు సభ్యులు ఫ్రీ, ఇలాంటి ఫ్రీ పథకాలు ఉండవు ఇక్కడ. నీ యాతన నువ్వు పడాల్సిందే. రమణ మహర్షి కాదు, రాముడు పక్క రాముడు పక్కనే కృష్ణుడు పక్కనే ఉన్నా కూడా మోక్షం రాదు. దశరథుడికి మోక్షం రాలేదు లెక్క. కృష్ణుడికి తల్లి అయినా దేవకీదేవికి ఆవిడ కష్టాలు ఆవిడికి తప్పలేదు లెక్క. కృష్ణుడికి భార్యలైనా చివరిలో బోయేవాళ్ళ చేతుల్లో అవమానాలు తప్పలేదు లెక్క. అన్నీ లెక్కలే. దేవుడికి తల్లి అయినా, దేవుడికి భార్య అయినా, దేవుడికి కొడుకైనా ఎవరైనా ఇబ్బందులు పడ్డారు. రామచంద్రమూర్తి పరమ పరాక్రమవంతుడు, ఆయన మించిన వాళ్ళు లేరు అసలు, అకుంఠితమైన పరాక్రమం. కానీ ఆయన కుమారుడు కుశుడు రాజైన వెంటనే పదేళ్లు పరిపాలించిన తర్వాత దుర్జయుడు అనే రాక్షసుడితో యుద్ధం చేశాడు. రాక్షసుడి చేతిలో చనిపోయాడు. ఇది లెక్క. రఘువంశం చదువుకోండి. రాముని కుమారుడు, సీతాదేవి కుమారుడమ్మ, రాజుకు రాజ్యానికి రాజు అయిన వాడు రాక్షసుడితో పోటీ పడ్డాడు, రాక్షసుడితో యుద్ధం వచ్చింది, చచ్చిపోయాడు, రాక్షసుడే గెలిచాడు ఇక్కడ. మరి సమస్త రాక్షస సంహారం చేసిన రామచంద్రమూర్తి కొడుకు అంత పరాక్రమం ఎందుకు లేదండి? తన వారికి ఎంత కలిగిన తన భాగ్యమే తన కుసుమ్ము తథ్యము సుమతి. రాముడు కొడుకైనా భీముడు కొడుకైనా చేసేదేం లేదు ఇక్కడ, వాడు చేసుకున్నదే వాడికి వస్తుంది. రాముడు అంత పరాక్రమం వీళ్ళకు ఉండాలని లేదు. అంటే దేవుడు ఇంట్లో పుట్టిన వాళ్ళు, దేవుడికి భార్యలైన వాళ్ళు, తల్లి తండ్రి అయిన వాళ్ళు, కొడుకులైన వాళ్ళే మోక్షాలు పొందలేదు కదా. ఆశ్రమానికి వచ్చేసి మనం కూర్చుని ఆనందంగానే మోక్షం వస్తుంటే తేణు పోస్తుంది, మోక్షం రాదు ఇక్కడ. అందుకని ఆయన వెనకాల పెడుతుంటే ఒక అతను అడిగాడు, ఏమండి నిష్కామకర్మ నిష్కామకర్మ అంటారు కదా, అంటే ఏమిటి అన్నాడు. ఈయన మాట్లాడ్డు కదా ఎక్కువ, దా చూపిస్తానని వెళ్తున్నారు. ఓ తుమ్మ చెట్టు వచ్చింది. ఆ దారిలో ఏదో చిన్న ఇనప మొక్క కత్తిలాంటిది, దాంతో ఈయన ఓ కొమ్మ నరికాడు. అది పడ్డానికి సిద్ధంగా ఉంది. ఆ కొమ్మ కింద పడిన కొమ్మ అది తీసుకున్నాడు. దాన్ని కూర్చుని ఓ గంట సేపు చెక్కాడండి ఈ పెద్ద మనిషి, వేరే పని ఏమీ లేనట్టు. ఎవడు రూపాయి ఎవడెక్కడ, కనీసం మెచ్చుకునేవాళ్ళు లేడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడో అడిగిన వాడికి అర్థం కావట్లేదు. ఈయన నిష్కామకర్మ ఏమిటంటే తుమ్మకర్ర చిక్కుతాడేమిటి? మధ్యలో అడిగాడు, ఇదేమిటి స్వామి అంటే ప్రదక్షిణానికి ఆలస్యం అయిపోతుంది, వాడు గొడవ అది. మనకు అద్భుతమైన పని ఇంకోటి ఉన్నా సరే మనం ఏమంటాం, మనం ఆటోకి అడ్వాన్స్ ఇచ్చేసామండి, నీ అడ్వాన్సే మిగులుతుంది, నీకు జ్ఞానం రాదు. మనకి పనికి మాలిన పనులు ముఖ్యమైతే పనికొచ్చే పని తక్కువ అవుతుంది. అందుకని ఈయన ఇక్కడే కూర్చో ఆయన మాట్లాడలేదు. ఆ తుమ్మకర్ర చెక్కి చెక్కి దాని కణుపులు ముళ్ళు లేకుండా కణుపులు లేకుండా చెక్కాడు. చెక్కిన తర్వాత రమ్మన్నాడు కూడా. ఆ తర్వాత అక్కడ గొర్రెలు కాసుకునేవాడు ఒకడు కనపడ్డాడు, వాడిని పిలిచాడు, ఈ కర్ర వాడికి ఇచ్చేశాడు. అప్పుడు చెప్పాడు, ఇదే నిష్కామ కర్మ అన్నాడు ఆయన. ఎంత సులువుగా, నాకు తెలిసి ఎంత సులభమైన ఉదాహరణ ఒక్క రమణ మహర్షి తప్ప మరొకరు చెప్పలేరా అని దివ్య దృష్టి అటువంటిది. తక్షణం అక్కడే ఉన్న ఉదాహరణ, ఎక్కడి నుంచో తేవడం కాదు, రామాయణం నుంచో భారతం నుంచో తేవడం కాదు, అక్కడే ప్రాక్టికల్గా చేసి చూపించేశాడు ఆయన.
మనం ఇంత కష్టపడాలి, కర్ర తయారు చేయాలి, ఆ కర్ర ఎవరికి అవసరమో వారికి ఇచ్చేయాలి. ఇదే నిష్కామ కర్మ. జీవితంలో అన్నీ అంతే. కష్టపడి సంపాదిస్తాం, ఇచ్చేవాడికి ఇచ్చేయాలి, దాన ధర్మాలు చేసే చోట చేసేయాలి, దాని నుంచి ఇంకేం ఆశించకూడదు. ఇదే నిష్కామ కర్మ. ఇంకో ప్రశ్న వేశారు, అదే పెడుతుంటే, అదే దారిలో పెడుతుంటే ఓపిగ్గా చెప్పేవాడు పాపం, అవసరమైతే మౌనంగానే చాలా భాగం వెళ్ళిపోయేది. మోక్షం అంటే ఎలా వస్తుందండి? ధర్మం అర్థం కామం అర్థమైన నాకు ధర్మం అర్థమైంది, మన ధర్మం మన డబ్బు సంపాదించడం పరిమితంగా ఉండడం అర్థమైంది, కోరికలు కూడా అదుపులో పెట్టుకోవడం అర్థమైంది. మోక్షం ఎలా వస్తుందంటే మోక్షానికి ఏదో ప్రత్యేక సాధన ఏదో ఉంటుందండి, ప్రత్యేకమైన గురువు ఉంటారు, కాశీ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళాలి ఏదో అనుకుంటాం కదా మనం అజ్ఞానంలో. ఇంకా పురాణాల్లో బాగా పుట్టించేస్తారు విషయాలు. అక్కడ చనిపోతే మోక్షం, ఇక్కడ దగ్గితే మోక్షం, అక్కడ తుమ్మితే మోక్షం, ఏమీ ఉండదమ్మా, చచ్చినట్టు జ్ఞానం పొందితేనే మోక్షం. పైగా నేను సరదా కన్నా కూడా మామూలుగా అంటున్నా, చచ్చినట్టు జ్ఞానం పొందితేనే మోక్షం. రమణ మహర్షికి చనిపోయినట్టు జ్ఞానం పొందడం వల్లే మోక్షం వచ్చింది. చచ్చినట్టు అన్న తెలుగు మాట కూడా చాలా గొప్పది. తెలుగు భాష ఎంత గొప్పదో చూడండి. తిట్టు మాటలు కూడా దీవెనలు అవుతాయండి. నా భాష లాంటి భాష లేదండి ప్రపంచంలో, నా భాష లాంటి భాష లేదు. తిట్టు మాటలు కూడా దీవెనలు అవుతాయి. ఇప్పుడు నేను ఊరికే మాట మాట వెంబడి వచ్చిన మాట నేనే ఊహించి చెప్పింది కాదు ఇక్కడ. చచ్చినట్టు జ్ఞానం పొందడమే మోక్షం. సరిగ్గా ఆయన చనిపోయినట్టే జ్ఞానం పొందాడా లేదా? అక్కడ వాళ్ళ బంధువులు ఎవరో చనిపోతే నేనే చనిపోయాను అనుకున్నాను, చనిపోయినట్టు తెలియలా, నేను లోపల స్ఫురిస్తూనే ఉంది. అంటే చనిపోయేది నేను కాదనమాట, మరి నాకెందుకు ఏడుపు? ఈ భావన ఎందుకు కలుగుతుంది? దేహం వల్ల కలుగుతుంది. ఈ అథవ దేహం నేను కాదంటే అయిపోయే. అది వదలలేకే కదా మనం ఏడుస్తున్నాం ఇక్కడ. అందుకే దానికి చిన్న అభ్యాసం ఒకటి చెబుతానండి, దయచేసి మరోలా అనుకోకండి. దురద పెట్టినప్పుడల్లా గోక్కండి, ఆపేయండి, ఏం జరుగుతుందో చూద్దాం. అభ్యాసం చెయ్యాలి. ఈ దేహం మంది కాదని ఎలా తెలుస్తుంది? కాలు వేలు మీద దురద పెట్టింది, గోక్కండి గోక్కండి, ఎవరికి చెప్పకండి, కూర్చోండి అలా, ఏమవుతుందో చూద్దాం. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఆ మనసు కళ్ళు మూసుకుని ఆ దురద పెట్టే చోటే మీ లోచూపు లోపల దృష్టి, దాని మీద దృష్టి పెట్టండి. నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని జపం చేయండి. లేదు ఉండగలిగితే జపం కూడా లేకుండా అజప అంటారు, ఆ మౌనంలోకి వెళ్ళండి, అది తగ్గిపోతుంది. మీరు ఏ మందు వాడక్కల. మనం ఈ లోపు ఏంటంటే ఆ దురద ఏదో మొత్తం పాకిస్తాన్ వాడు దండయాత్ర చేసినట్టే వంద మందికి చెప్పేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, వాడు చెయ్యి వాడు చెయ్యి పట్టుకోవాలి, మనం వాడి కాళ్ళు పట్టుకోవాలి బిల్లు కోసం. ఇప్పుడు దురద ప్రపంచ యుద్ధం మనకి. రెండు నిమిషాలు ఆగండి, తర్వాత గోకండి పోని కావాలంటే దువ్వెన పెట్టి బే సెకండ్ కూడా ఆగమండి, అర్జెంటుగా అయిపోవాలి, అర్జెంటుగా అయిపోవాలి. నిగ్రహం అంటే ఇదే. దాహం వేసింది ఆగండి, రెండు నిమిషాలు తాకండి. ఆకలి వేసింది అరగంట ఆగండి, తినకండి. కాఫీ తాగే అలవాటు అరగంట ఆగండి, రోజు అరగంట అభ్యాసం చేయండి, తర్వాత మొత్తం మానేయగలరు, మొత్తం మానేయగలరు. ఏది ఏ అభ్యాసము చెయ్యం మనం, మనం అన్నీ అయిపోవాలనుకుంటాం మనం. ఇలా ఉంటే కానీ కుదరదు, అలా ఉంటే కానీ కుదరదు. ఈ షరతులు ఉన్న చోట శాంతి ఉండదు, షరతులు ఉంటే శాంతి ఉండదు. శాంతి అంటే బేషరత్, ఏ షరతులు ఉండడానికి వీల్లేదు, అదే లెక్క.
అందుకని ధర్మార్థ కామ మోక్ష కామాలు తెలిసేయండి, మోక్షం ఎలా వస్తున్నాడు దానికి ఉదాహరణ ఆయనే పెడుతూను కంగారు పడకు అని ఒక ఎండిపోయిన కట్టి తీసుకున్నాడు. ఎండిపోయిన పుల్ల, ఇందాకేమో గొడ్లు గాయడానికి ఉపయోగపడే పుల్ల తీసుకున్నాడు, అది అది వివరించడానికి. దీనికి ఏం తీసుకున్నాడు, ఎండిపోయినది ఇంత పొడుగు పుల్ల తీసుకున్నాడు. ఇందాక వేసిన కత్తితో ఏదో చిన్న గొడ్డల లాంటిది ఏదో ఉంది కదా, అది పట్టుకురా అన్నాడు. పట్టుకొచ్చాడు. దీన్ని ముక్కలు చే ఓ దెబ్బై అన్నాడు, ఓ దెబ్బ వేసాడు, అది రెండయింది కదా. రెండోది వేసాడు, మూడయింది. మూడోది వేసాడు, నాలుగు అయింది. అప్పుడు ఎన్ని ఎన్ని ముక్కలు అయింది అన్నాడు, నాలుగు ముక్కలు అయింది అన్నాడు. మూడు దెబ్బలే వేసావు కదా, నాలుగు ముక్కలు ఎందుకు అయింది అన్నాడు. ఎన్ని దెబ్బలు వేస్తే అన్ని ముక్కలు అవ్వాలి కదా, లాగి లాజిక్ ప్రకారం, లెక్కల ప్రకారం. మూడు దెబ్బలు వేస్తే నాలుగు ముక్కలు అవ్వడం ఏంటండి? మరి అది కర్ర అలాగే ఉంటుంది. మొదటి దెబ్బ వేయగానే ఒకటి రెండు అయింది, రెండోది వేయగానే మూడు అయింది, మూడోది వేయగానే నాలుగు అవుతుంది. అర్థమైందా? మూడు దెబ్బలు వేసినా నాలుగోది అప్రయత్నంగా వచ్చింది కదా. ధర్మార్థ కామాలు సక్రమంగా పాటిస్తే మోక్షం అదే వస్తుందని చెప్పాడు. ఇంత సులభమైన ఉదాహరణ ద్వారా చెప్పేవాడు ప్రపంచం మొత్తం మీద మరొకడు ఉండడమా, మహాయోగి ramana maharshi ఒక్కడే. వీటిని తెలుసుకోండి, ఆచరించే ప్రయత్నం చేయండి. జీవితంలో అలా ఉండాలి. మన ధర్మానికి కట్టుబడి ఉండి ధర్మంతోనే అర్థం సంపాదించిన, డబ్బు సంపాదించొద్దని ఎక్కడా మన వైద్య ధర్మంలో చెప్పాల. హాయిగా సంపాదించుకో, ఎంతవరకు సంపాదించాలో అంతవరకే. రిటైర్ అయినా కూడా ఉద్యోగం చేయడం ఉంది, ఆ అవసరమైతే వేరే విషయం అండి. అవసరం లేకుండా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పల్లెటూళ్ళలో పది ఎకరాల పని లేదు నీకు, ఇక్కడికి వచ్చి మళ్ళీ అమెజాన్ ఏదో ఈమె కొరీ జాన్ అంటారు. ఇక్కడ ఇక్కడ వాడు చంపేస్తాడు పగలు రాత్రి కూర్చోబెట్టి, దాంతో రోగాలు వస్తాయి, లేదా ఎంతకాలం ఉంటుందో తెలియదు, తీసేస్తాడు. నీ వ్యవసాయం నువ్వు చేసుకుంటే సుఖంగా ఉండొచ్చు కదా, అది తోచదండి. చెప్పిన పని చేయి, మనం ఏదో కావాలి ఇక్కడ. ధర్మంగా ఉండు, అర్థం సంప అర్థం దేనికి? వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా కడుపు నిండే తిండి కోసం, తిండి బట్ట వసతి. హిందీలో చెప్పాలంటే రోటీ కపడా ఔర్ మకాన్, ఇంకేం లేదు ఇక్కడ. ఈ మూడుకి మించి మనకు పని ఉందండి అసలు. మనకి తిండి ఉంది, బట్ట ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, బీరువా నిండా ఉన్నాయి, ఏం ఉండడానికి ఓ ఇల్లు ఉంది. పదహారు ఇల్లు దేనికి? ఎంత ఉంటే అంత మంచిది కదా. రోగం కూడా అంతే, ఎంత ఉంటే అంత మంచిది, పెందరాళ్ళు వెళ్ళిపోతాం. ఎంత ఉంటే అంత మంచిది అని వదలం. ఇందులోనే జ్ఞానం కోసం చూస్తాం. ఇక్కడ జ్ఞానం రాదు, ఇక్కడ డబ్బున్న చోటకి జ్ఞానం రాదని డబ్బు వదలు బారేయాలి. నాకు డబ్బక్కర్లేదు ఏమక్కర్లేదు జ్ఞానం తప్ప అనే మాట ఉంటేనే వస్తుంది. అది ఏది నీ పక్కన పెట్టుకున్నా జ్ఞానం రాదు ఖచ్చితంగాను. ఈ సాధన మొత్తం సంసార కార్యక్రమాల్లో మనం చేస్తూ కూడా మర్చిపోకూడదు ఏమిటంటే, మహర్షి చెప్పింది, కాస్త ఈ పనులు తెముల్చుకుంటున్నాం, పనసకాయలాగా ఉంటున్నాం కదా, చేతికి నూనె రాసుకున్నాం కదా, అసక్త బుద్ధితో ఉన్నాం కదా, ఖాళీ దొరుకుతుంది. ధ్యానం చేయడానికి ఖాళీ దొరక్కపోదు. ఒక అరగంట దొరకదా? పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట పెట్టుకోండి. ఏమో ఎట్టి పరిస్థితుల్లో కూర్చోవాలంతే మీకు అనుకూలమైన సమయమే పెట్టుకోండి. దుర్ముహూర్తం, రాహుకాలం, ఈశాన్యం అలా ఈ గొడవంతా వద్దు. నీకు ఎక్కడ వీలేదు అక్కడ కూర్చో. మంచం మీద కూర్చుంటే మంచం మీద కూర్చో, పర్లేదు. నీ మనస్సు ఎక్కడ సుఖంగా ఉంటే అక్కడ. దాన్ని శంకరాచార్య చెబుతారు, దేవీ స్తోత్రంలో చెబుతారు అక్కడ, ఎత్రైవ ఎత్రైవ మనోమదీయం తత్రైవ తత్రైయ తత్రైవ పదద్వయం తే. అమ్మా, నీ పాదాలు ఉన్న లోపాముద్ర ఉంది. భార్య లేని ఋషులు చాలా తక్కువ అండి. సన్యాసులు కాదు వాళ్ళు, శాస్త్రవేత్తలు, మునులు. ముని అంటే సన్యాసి కాదు, ముని వేరు సన్యాసి వేరు.
ఏదో దుర్వాసుడు లాంటి సన్యాసులకి తప్పితే మిగిలిన వాళ్ళకు ఉన్నారు. వాళ్ళు సంతానం కలిగిన తర్వాత మళ్ళీ భార్యను కలవలేదు. భార్య అంతే, అరుంధతీదేవి ఎటువంటి వాడు, అనసూయ ఎటువంటి వాడు, లోపాముద్ర వీళ్ళని మించిన వాడు వాళ్ళు. ఇంకా మనకి సంసార జీవితంలో ఏం చేయాలి, పోనీనయ్యా భార్య భర్తే కదా, మీకు ఏదో ఇంకా వాంఛలు ఉన్నాయి కానివ్వండి, ఇంకా వేరే ఆలోచన చేయకండి, అసలు అంతటితో కూడా ఆగట్లేదే మనం ఇక్కడ. అంచేత కామాన్ని అదుపులో పెట్టుకోవచ్చు, అర్థాన్ని అదుపులో పెట్టుకోవచ్చు. ధర్మంతో అర్ధకామాలను అదుపులో పెట్టగలిగితే మోక్షం దానంతటదే వస్తుంది. ఈ రమణ మహర్షి మాటను మనం ఆత్మజ్ఞానం పొందడానికి లౌకిక జీవితాన్ని ఉపయోగించాలి. అది మానేసి లౌకిక జీవితంలో ప్రయోజనాలు పొందడానికి భగవంతుణ్ణి ఆత్మజ్ఞానాన్ని ఉపయోగించుకుందామని చూస్తున్నాం. అందుకే ఆయన the end became the means and the means become the end అంటాడు. ఎండ్ అంటే లక్ష్యం, మీన్స్ అంటే దాన్ని చేరే మార్గం. ఏది లక్ష్యం ఏది మార్గం అనేది వదిలేసి, దేనికి ఏది మార్గం అని వదిలేసి మనం ఆధ్యాత్మికత వల్ల మన భౌతిక జీవితానికి ప్రయోజనాలు కలగాలని కోరుకుంటున్నాం. అదే డబ్బు సంపాదన, కోరికలు, పిల్లలు, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఆరోగ్యాలు బాగుండడం, ఇవన్నీ కూడా. నిజానికి మొత్తం జీవితం ఎందుకు అంటే ఆత్మజ్ఞానం పొందడానికి, భగవత్తత్వం తెలుసుకోవడానికి. ఎందుకంటే భౌతికమైన కోరికలు ఎన్ని తీరినా ఇంకా ఉంటూనే ఉంటాయి. నజాతు కామ కామానాముపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయసా భూయసా అభివర్ధతే అంటాడు వ్యాసుడు భారతంలో. ఎప్పుడూ కోరికలు తీర్చుకో తీర్చుకోవడం వల్ల కోరికలు తృప్తి చెందుతాయని అనుకోవద్దు, అవి రద్దు చేసుకుంటేనే బాగుంటుంది. తీర్చుకోవడం అంటూ మొదలు పెడితే అంతు ఉండదట. దానికి ఆయన ఉదాహరణ ఏం చెబుతారంటే ఉపమానం, హవిషా కృష్ణవర్తమేవ భూయసా అభివర్ధతే అంటాడు, భూయేవాభివర్ధతే అంటాడు. కట్టెకి అగ్ని, అగ్ని కట్టెను దహన దహనం చేస్తున్నప్పుడు మనం ఆ అగ్ని ఆగాలి అంటే కట్టెలు తొలగించాలి. అంతేగాని కట్టె కట్టే కట్టె కట్టే ఇంకో చిన్న కట్టె ఇంకో పెద్ద కట్టె ఉన్నాయి కదా ఇక్కడ మోపు అని చిన్నగా జపానికి కేటాయించాలి. ఇందులో ఆడ మొగ పెద్ద చిన్న కులభేదం లేదు. జ్ఞాపకాల రూపంలో మనస్సులో ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు. యమో వైవస్వతో రాజా ఎస్తవైష మనస్థిత ఎస్తవేష హృది స్థిత అంటాడు శంకరాచార్య. అంటే యముడు వైవస్వతుడు అనేవాడు ఎక్కడో లేడయ్యా, నీ మనస్సులో ఉన్నాడు, జ్ఞాపకాల రూపంలో ఉన్నాడు. అందుకే ఆయనకి ప్రధానమైన భటుడు పేరేమిటి? చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటే రావత్తు పొరపాటున పెట్టారు అక్కడ చిత్తగుప్తుడు. చిత్తంలో గుప్తంగా ఉండే జ్ఞాపకాలే చిత్తగుప్తుడు. అవి బయటకు వస్తూ ఉంటే ఒక్కొక్కటి తంతు ఉంటుంది పైకి. ఆ పుణ్యము పాపము రెండు కూడా కర్మలు జ్ఞాపకాల రూపంలో వాసన రూపంలో మనస్సులో ఉండి దాన్ని పైకి తంతు ఉంటుంది. తనినప్పుడు ఏమవుతుంది, ఎక్కడ తగులుతుంది? ఈ నాభి దగ్గర అంతర్వేష్ట అని ఒక నాడి ఉంటుంది ఇక్కడ. దాంట్లో నూట ఒక్క నాడుల చుట్ట, అది నూట ఒక్క నాడులు చుట్ట చుట్టుకుని ఉంటాయి. అది ఎప్పుడు ఇలా చుట్ట చుట్టుకుని బుట్టలో ఉన్న పాములాగా బుట్ట తీయగానే పుస్ పుస్ అన్నట్టుగా ఉంటుంది. అది ఈ నూట ఒక్క నాడులు ఉంటాయి. అందులో ఒకటో ఒక నాడి ప్రత్యేకంగా తల పైకి లేపి ఉంటుంది, అదే జీవుడు. అవి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ మనవరాలకి, ముని మనవరాలకి ఏదో జ్వరం రాగానే దాన్ని పట్టుకుని ఏడుస్తుంది. అంతే, ఆ ముని మనవరాలు ఇంట్లో కుక్కై పుడుతుంది. ఇది ఇవి కర్మ కాలిపోయి ఇంతవరకు పెద్ద మొత్తం ఏదోగా హాయిగా సుఖంగా ఉంది, అన్ని పూజలు చేసింది, నోములు చేసింది, జ్ఞానం కూడా పొందింది ఆవిడ సుఖంగా. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ ముని మానవరాల బాధ వల్ల వచ్చింది ఇదంతా. బంధాలన్నీ తెంచుకుని బయటపడడమే తెవుల్చుకోవడం. ఆ తెవుల్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు జపం చేస్తే ఏమవుతుంది? లోపల ఉన్న జ్ఞాపకాలు పోతాయి. ఎంత జపం చెయ్యాలి అంటే ఈ జ్ఞాపకాలు పోయి కొత్త జ్ఞాపకం కేవలం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఓం నమో భగవతే శ్రీరమణాయ ఇలాంటి మంత్రం ఏదో ఒకటి పట్టుకుని మనం దాన్ని ఎంత జపం చెయ్యాలి అంటే అది తప్ప ఇంకేం ఉండదు ఇక్కడ. నేను మనం మనస్సు ఖాళీ అవ్వాలి అనుకున్నామే, ఖాళీ అయిన మనస్సులో మొత్తం ఇదే నింపేయాలి, కూరేయాలి గట్టిగా, కూరేయాలి గట్టిగా. దీపావళికి మతాబులను కూరతారు, బాగా గట్టిగా కూరకపోతే వెలగవు. ముందు ఇసుక కూరతారు, ఇసుక తర్వాత మందు బాగా దట్టిస్తారు, కొంచెం మామూలుగా ఉంటే ఇలా ఇలా ఆడించి మళ్ళీ కూరతారు, లేకపోతే కాలదది మధ్యలో ఆగిపోతుంది, చెట్లం కట్టింది చెట్లం కట్టిందంట. అలాగ భగవన్నామాన్ని మనం కూరేయాలి మనస్సులో, ఆ మంత్రాన్ని కూరేయాలి నిరంతరం. అదే ఎవరన్నా మధ్యలో పలకరిస్తే పనే లేదా అన్నట్టుగా ఉండాలి అంతే. కనీసం పైకి అనకపోయినా చూపేనా అలా ఉండాలి. పనేం లేదా అంటే వెంటనే వెళ్ళిపోతారు వాడికి. లేదు మనం కబుర్లు చెప్పడానికి సిద్ధంగా ఉంటే ఆ శమ్మ పోషమ్మ చెబుతూనే ఉంటారు, తెల్లారనే తమలు తమలది. ఇది ఈ జపం ఎలా చేయాలయ్యా? దాన్ని రమణ మహర్షి చాలా సూటి అయిన మార్గంలో చెప్పాడు. జపానికి ఏదో మంత్రోపాసనలని, గురూపదేశాలని, చంద్రగ్రహణమని, సూర్యగ్రహణమని. అసలు చంద్రగ్రహణం సూర్యగ్రహణం కంటే గొప్పది పాణిగ్రహణం. ఎందుకంటే నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది, పాణిగ్రహణం ఉంది, వివాహం, దీనికి దానికి తేడా ఏమిటన్నారు. సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి పట్టు విడుపు రెండు ఉంటాయి నాయన, ఈ పెళ్ళి అనేదానికి పట్టే తప్పితే విడుపు లేదు ఈ జన్మకని చెప్పింది. పట్టుకున్నాక ఇక అంతే కదా, మళ్ళీ పిల్లలు పుట్టి మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళు చదువుకుని ఇదంతా గొడవ. ఇంకా ఇది లేకపోతే ఏ గొడవ లేదు. ఆయన లేకుండా చేసుకున్నాడు కాబట్టి సుఖంగా కూర్చున్నాడు. ఒక కృష్ణమూర్తి గారైనా, వివేకానందులైనా, పరమహంస అయినా, వీళ్ళైనా, ఈ మహర్షి అయినా ఎందుకున్నారంటే బ్రహ్మచారులు కాబట్టి. మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఏదో దిగాం గోతులో, పోనీ దిగిన వాళ్ళం ఏదో ఇద్దరు పిల్లలకని వాళ్ళని ఏదో చక్కబెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఏదో పెళ్ళిళ్ళు చూసేసి తప్పించుకుందామని కాకుండా ఇంకా పుట్టనిండా వేళ్ళెట్టి కెలుకుతున్నాం. అక్కడ పెట్టిన రెండు వేళ్ళు సరిపోక ఐదు వేళ్ళు పెట్టాం. ఇన్ని వేళ్ళు పెట్టి కెలికితే ఏమవుతుంది? పుట్టలో మూలకున్న పాము బయటకు వస్తుంది, ఒక కాటేస్తుంది. ఒక వేలు పెడితే రాదు, అది దానికి తెలియదు. ఐదు వేళ్ళు పెట్టి బాగా కెలికామనుకో ఏదో జరుగుతుందని పైకి వస్తుంది. ఈ సంసారం కూడా అంతే. నా బంగారు పొట్టలో వేలు పెడితే నే కుట్టనా, ఏడు చేపల కథలో ఉన్న రహస్యం అంతే అది. ఇది చీమల పుట్ట, చీమల పుట్ట పాముల పుట్ట ఎప్పుడు మట్టి పుట్టే, బంగారు పుట్ట ఉండనే ఉండదు. కానీ కథలో ఏముంది? పాము పాము ఎందుకు కుట్టావు అంటే నా బంగారు చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అంది. బంగారు పుట్టలు ఎక్కడైనా ఉంటాయండి అసలు? అంటే ఎవరి ఇల్లు వాళ్ళకి బంగారు పుట్టలా అనిపిస్తుంది, అంతకంటే ఏం లేదు. అది చీమల పుట్టే అయినా చీమకు బంగారు పుట్టను ఎందుకు అనిపించింది అంటే దాంది కాబట్టి. మనది కూడా మన జీవితం, మన సంసారం, my life అంటాడు ఇంత పొడుగు పెట్టి ఈయనకి అనిపించింది అలాగే, ఇంకోటికి ఏం లేదు అక్కడ.
అనిపించింది, అది భ్రమ. అది దాన్ని ఎంతసేపు పెట్టిన వేళ్ళు నెమ్మదిగా తీసుకునే ప్రయత్నం చేయాలి, కానీ ఇంకాస్త లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేయకూడదు. చేస్తే పాముకి మెలకు వస్తుంది, అప్పుడు మింగేసే ప్రయత్నం చేస్తుంది సహజంగా. దాని నుంచి బయటపడాలంటే జపం చెయ్యాలి సూటి మార్గంలో. అన్ని రకాల పాపాలు కాదు, పుణ్యాలు కూడా. కర్మ అనేది నిశ్శేషంగా పోవాలి. ఇంకా ఏమీ అడుగుని మాడు అచ్చు లాంటిది కూడా మిగలద్దు. పదార్థ గిన్నెలో ఏదైనా మాడు అచ్చు లాంటిది మిగిలితే దాన్ని చింతపండు పులిసెట్టి గంట నానబెడతారు, తర్వాత తోముతారు, లేదా పోదది. అది తోమకుండా ఉండేమనుకో పాయసం కూడా పులిసిపోతుంది. ఎందుకంటే ఈ లోపల ఉన్న చింతపండు దీని కారణంగా, ఈ మాడు కారణంగా దాన్ని శుభ్రంగా తోమకపోతే. మనస్సు కూడా అంతే, లోపల శుభ్రంగా గిన్నె చింతపండు పులుసెట్టు తోమినట్టు భగవన్నామం అనే చింతపండు పులుసెట్టి మొత్తం క్లీన్ చేయాలి, మొత్తం శుభ్రంగా. అప్పుడు ఆ లోపల వాసనలన్నీ నశిస్తాయి. దానికి జపాను చేసే విధానం సూటిగా చెప్పింది ఏమిటంటే, ఆయన మనకు కాదు మామూలుగా చెప్పడం, చేసి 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 ఎంతకీ ఆత్మసాక్షాత్కారం కాక ఇబ్బంది పడి మహర్షి మాట్లాడాడు కదా, మౌనంగా ఉంటాడు కదా, చెబుతాడో చెప్పడో అన్న భయంతో ఓ రోజు సాయంత్రం రమణ మహర్షి మామూలు ఆ విరూపాక్ష గుహ నుంచి అక్కడి నుంచో బయటకు వచ్చి ఆ అరుగు మీద కూర్చొని ఉంటే అప్పుడు కాయ కావ్యకంఠ గణపతి ముని మహాకవి, మహాపండితుడు, గొప్ప అవధాని, మా అవధాని లోకానికి గురువరేణ్యుడు, మహానుభావుడు, ఆయన అక్కడ చేరి అలా ఆ అరుగు పక్కన ఇలా ఆయన పాదాల దగ్గర కూర్చుని నెమ్మదిగా ఆయన ఇలా కళ్ళు తెరిచి చూసినప్పుడు, ఏం నాయనా ఇలా వచ్చావంటే, జపం చేస్తున్నాను కానీ దాని మీద దృష్టి నిలబడడం లేదన్నాడు ఆయన. అంతకాలంగా ఇక్కడికి వచ్చి కూర్చుని ఈయనలోని తేజస్సును గుర్తించి వెంకటరామన్న పట్టుకుని భగవాన్ రమణ మహర్షి అని పేరు పెట్టిన ఆయనకి దృష్టి నిలబడలేదమ్మా, మనకి ఎక్కడ నిలబడుతుంది? వెంటనే ఆయనకి జాలేసింది, ఏమిటయ్యా అంత పండితుడు నీకే నిలబడకపోతే ఎలాగా అని ఓ పని చెయ్యి అని చెప్పాడు ఆయన. జపము చేయునప్పుడు మహర్షి చెప్పిన మాటలు యథాతథంగా చెబుతున్నాను నేను. జపము చేయునప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును, అది ఏ తపస్సు అన్నాడు ఆయన. జపం చేసేటప్పుడు మనం నమశివాయ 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 అని చేస్తున్నాం కదా, కళ్ళు మూసుకుని చెయ్యాలి. పెదవులతో చేయడం ఒక రకం, పెదవులు కదిలేలాగా. పెదవులు కూడా కదలకుండా మనస్సులో చేయడం చాలా మంచిది, చాలా మంచిది. దాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు జోడించి చేస్తే ఇంకా మంచిది. దాన్ని సగర్భ జపం అంటారు. మామూలుగా పైకి నేను ఇప్పుడు మైకులో అన్నట్టుగా నమశివాయ అనడం మామూలు రకం. ఇది ఎందుకు ఉపయోగిస్తుందంటే ఎదుటి వాళ్ళు మాట్లాడకుండా ఉపయోగిస్తుంది. వాళ్ళు మాట్లాడుతుంటే మనం నమశివాయ అంటే ఏమంటే వీడికి ఏదో పిచ్చి అని పోతారు, అక్కడి నుంచి పోవడమే మంచిది. ఎవడికి పిచ్చో దేవుడు తేలుస్తాడు. వీడికి ఏదో పిచ్చి కనపడితే చాలు నమశివాయ అంటాడు అని పోతారు వాళ్ళు, పోవడమే మంచిది. వదిలించుకోవాలంటే అంతే, లేదా వదలరు. ఇక్కడ ఇద్దరు మనుషులు కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మీరు గమనించండి, ఒకరు మాట్లాడడం ఆపగానే రెండో వారు దాన్ని ఇంకో గడ్డి పరకెట్టి పొగిడిస్తారు పొడిగిస్తారు. ఇక్కడ ఆపడం ఇష్టం లేదు.
అది సరే అంటారు. ఇంకా మళ్ళీ ఇంకా అది సరే అంటే ఇంకో అరగంట, మళ్ళీ ఆయన ఆపేసరికి ఇంకా తర్వాత ఈయన అది సరే అని ఏదో మాట్లాడుతుంది, ఇంకో అరగంట అయింది. ఇక తెమలది ఇది. ఇన్ని అయ్యాక మూడు గంటల అయ్యాక ఏమనుకుంటారంటే మనం ఎన్ని చర్చించుకుంటే మాత్రం ఏం ఉపయోగం, లోకం మారుతుంది ఏమిటి. ఈ మాట మూడు గంటల క్రితం అనుకుంటే మూడు గంటలు కలిసి వచ్చింది. మనందరం పడేది ఇదే ఇదే అజ్ఞానంలో. పేపర్ చూడడం, వార్తలన్నీ చర్చించుకోవడం, మనం ఏం చేయలేం కదా అనుకోవడం. ఏం చేయలేనప్పుడు ఈ చదవడం దేనికి పని లేక, మళ్ళీ దాని మీద చర్చ దేనికి అనవసరం. కాలక్షేపం కాలక్షేపం. మనిషికి మాట్లాడుతాం అంటే ఎందుకు ఇష్టం అంటే వ్యక్తం అవుతూ ఉంటాం, మనం వ్యక్తం అవుతూ ఉంటాం. ఎంతసేపు మనం వ్యక్తం కావాలి, ఎదుటివాళ్ళు నోరు మూసుకోవాలి. మనందరికీ ఇదే స్వార్థం. అందుకే అవతల వాళ్ళని మాట్లాడనీయకుండా మధ్యలోనే మాట్లాడేస్తూ ఉంటారు కొంతమంది. మా ఇంట్లో పాము వచ్చింది అనగానే మా ఇంట్లో జర్రుగొడ్డు వచ్చింది. ఇప్పుడు జర్రుగొడ్డు పాము రావడం ప్రధానం కాదు, మీ ఇల్లు కంటే మా ఇల్లు పెద్దది అనేది ముఖ్యం ఇక్కడ. మీ నీ జీవితంలో జరిగిన ఘట్టం కంటే నా జీవితంలో జరిగిన ఘట్టం గొప్పది, ఎందుకంటే నేను గొప్పవాడిని. ఆ గొప్పతనం చెప్పుకోవడానికి మనం అనేక రకాల ఉదాహరణలు చెబుతాం. వాళ్ళ ఇంట్లో పాము వచ్చింది అన్నప్పుడు ఆ పాము ఏమిటో, దాని విన్యాసం ఏమిటో, విలాసం ఏమిటో, విన్యాసం ఏమిటో వినొచ్చు కదా, మాట్లాడకుండా వినొచ్చు కదా. వినడం ఇష్టం లేకపోతే లోపల జపం చేసుకోవచ్చు కదా. కుదరదంటే దానికి ఏదో మాట మాట కలుపుతాం, అక్కడి నుంచి వాళ్ళు రెచ్చిపోతారు. ఇంకా ఏమిటో నాకు జీవితంలో మొదటి నుంచి పాములు వస్తూనే ఉన్నాయి. అవును, పాము దగ్గరికే పాములు వస్తాయి, వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తాయి? మనం పాము అయితేనే పాములు వస్తాయి. ఏ జాతి వాళ్ళ దగ్గరకు ఆ జాతి వాళ్ళు చేరుతూ ఉంటారు కదా. ఇది ఎక్కడికి తెముల్చుకో. అందుకని జపం చేసేటప్పుడు ఎంత శ్రద్ధ ఉండాలి అంటే, ఒకటి బయటికి చేయడం, రెండోది పెదవులు కదుపుతూ చేయడం, దాన్ని ఉపాంశు జపం అంటారు. మూడవది కళ్ళు మూసుకుని మనస్సులో చేయడం, అది చాలా ఉత్తమమైన జపం. కనీసం ఎదుటి అలా వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఈయన ఏదో జపం చేసుకుంటున్నాడని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోనివ్వాలి. దాన్ని ప్రాణవాయువుతో కనుక జోడించగలిగితే సగర్భ జపం. అలా చేస్తూ ఉన్నప్పుడు, జపము చేయనప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో అనడే. లోపల ఈ నమశివాయ అనేది లోపల ఎక్కడ తిరుగుతోందో గమనించండి. వాయు రూపంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడో ఒక చోట ఇలా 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 కదులుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. పూర్తి దృష్టి దాని మీద కేంద్రీకరించాలి, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ దాని అర్థము, దాని శబ్దము, దాని ధ్వని కూడా అక్కల ఆ మార్గమే ఇలా వెడుతూ ఉన్న మార్గం ఎందుండి ఉదయించుచున్నదో అది ఆత్మ నుంచే వస్తుంది, ఆత్మశక్తి. లేదా శవం జపం చేయదుగా, ఎందుకంటే దానికి ప్రాణశక్తి లేదు, మనకు ఉంది కాబట్టి చేస్తున్నాం. ఆ ప్రాణశక్తిని పట్టుకోవాలంటే ఆ శక్తి మీదకే లోపలికి చూడాలి. ఆ మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును. ఆ ఈ గమనించడం అనేది అలవాటు అయితే ఏమవుతుందంటే గమనించే మనస్సు ఆ జపంలో లీనమైపోతుంది. ఆ రకంగా మనస్సును మనం లీనం చేసుకోవచ్చు. అది జపం చేసే విధానం. అంటే ఖచ్చితంగా ఓ గదిలో కూర్చోవాలి, ఓ మూలకి వెళ్ళిపోవాలి, తలుపు చిడత అన్నీ వేసియ్యాలి, ఎవరిని రావద్దని చెప్పాలి, భార్య కాదు భర్త కాదు ఎవరు ఉండద్దు అక్కడ.
ఇద్దరు కూర్చుని చేయడానికి ఏదైనా సత్యనారాయణ వ్రతం కాదు, జపం ఇది. ఎవరు ముక్తి వారిదే. భార్యకి మహత్తరమైన వైరాగ్యం ఉండొచ్చు, భర్త పనికిమాలిన వాడు కావచ్చు, ఏం చేస్తాం ఇక్కడ? భర్త మహాయోగి కావచ్చు, ఈవిడ పెద్ద రోగి కావచ్చు, ఎవడు చెప్తాడు? ఒకరి కాంక్షలు వదిలితే ఒకరికి వదలవు. అందుకే మన వివాహ నిబంధనల్లో ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామే అన్నారు, మోక్షేచ నాతిచరామే అల్లా. మోక్షవాంఛ తీవ్రంగా ఉంటే క్విట్, వదిలేసే విషయం. అక్కడ ఎవరి అనుమతి మనకు అవసరం లేదు. ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. ప్రకృతి గుడిలోన పరమ శిల్పముగాగ, ఎవరు అనుమతినిచ్చెడిదేమీ లేదు, ఎవరితో చర్చ చేసెడిదేమీ లేదు. మౌనమే దైవమన వేయి మాటలేలా, మౌనమే దైవమన వేయి మాటలేలా. మనల్ని మనం చేరుకోవడానికి ఇంకొకళ్ళు అనుమతి అవసరమా? భార్య అయినా భర్త అయినా ఎవరైనా. వారేమిటండి అనుమతులు ఇచ్చేది? వారు ఎందుకు ఇస్తారండి? వారి అవసరాలు వారికి ఉంటాయి. అందుకని మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా సంపాదిస్తూ ఉండాలి, మీరు ఎలా కీర్తి సంపాదిస్తూ ఉండాలి, ఇంకా ముని మనవరాలు ఉంది, మనవరాలు ఏదో చెబుతూనే ఉంటారు ఇక్కడ. రెండో వారికి అవన్నీ పట్టట్లేదు, పరమ వైరాగ్యంతో ఉన్నారు. అటువంటిప్పుడు ధర్మం ఏం చెప్పారంటే వదిలేయి, ఇంక మాట్లాడకని చెప్పారు. అప్పటికి చేసింది చాలు. పెళ్ళైన వెంటనే కాదు అక్కడ, పెళ్ళైన వెంటనే అది ధర్మం కాదు. కానీ పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనవాళ్ళు కూడా పుట్టారు, ఇంకా దేనికి మూడో తరం కూడా వచ్చింది ఇక్కడ. ఇంకా ఈ మొహమాటాలు పడుతూ ఉంటే కూర్చోలేము ఇక్కడ. అందుకని ఒంటరిగానే ఉండాలి. ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడే చేయండి, ఏ మూల కుదిరితే ఆ మూల చేయండి, ఈ మూల అని పెట్టుకోకండి. వాస్తుకి దీనికి సంబంధం లేదు. కింద పులి చర్మం వేసామా, పావు చర్మం వేసి నీకు తోచింది వేసుకో. మొత్తం మనం ప్రదేశాలు, క్షేత్రాలు, చర్మాలు, సమయాలు ఇవన్నీ పెంచేస్తాం, అసలు చేసి జపం తగ్గించేస్తాం. చివరికి ఆ పులి చర్మం ఒకటి దొరక దొరకలేదని మూడు నెలలు వాయిదా వేస్తాడు. ఈలోపు శ్రీమద్ రమారమణ గోవింద వీడు వెళ్ళిపోయాడు.